నమస్కారం అండి. పూర్వం ప్రతి ఇంటికి ఒక ఆవు ఉండి, ఆవు ఆవు పేడ, ఆవు పంచాంగం, ఆవు పాలు, ఆవు మజ్జిగ, ఆవు నెయ్యి అవి రకరకాలుగా తయారు చేసి పూర్వం ప్రతి ఇంటికి కూడా కల్పవృక్షంలాగా ఒక తులసి మొక్క ఉండేది. ఇప్పుడు ఎక్కడ లేదు. ఎందుకంటే భక్తి నశించిపోతుంది. అలాంటి భక్తి ఇంకా పెంపొందించాలంటే మన గోమాతను పూజించి ఆ గోమాతకి మనం ఆ పాలు ద్వారా మన పిల్లలకి, పెద్దలు అందరూ అంటే అప్పుడు అప్పటి రోజుల్లో పాలు అమ్మేవారు కాదు. ప్రతి ఇంటికి ఇంటికి ఉంచి ఇంకెవరికి కావాలంటే వాళ్ళు పాలు ఇచ్చేవారు. ఇప్పుడు కూడా అది అలా జరిగితే గోమాత ఆశీర్వదించినట్టు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి వాళ్ళు పాల ప్యాకెట్లు కొని, పాల ప్యాకెట్లు కొని, పాల ప్యాకెట్ల మీద ఆధారపడతారు తప్ప గోమాను ఆధారపడదు. గో పంచాంగము, గో ఆవు పేడ అన్నింటికి ఉపయోగపడుతుంది. అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. అందుకని ప్రతి ఇంటికి ఒక ఆవును పెంచుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. జై శ్రీమన్నారాయణ.